హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎప్పటిలా కాకుండా వంకాయతో ఇలా డిఫరెంట్గా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ వంకాయ పచ్చిమిర్చి కారాన్ని అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ వంకాయ పచ్చిమిర్చి కారం కర్రీ అయితే. మీరు కూడా ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ కర్రీని అయితే. ముందుగా ఈ వంకాయ పచ్చిమిర్చి కారాన్ని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక అరకిలో వంకాయలను అయితే తీసుకున్నానండి. తెల్ల వంకాయలు అయితే తీసుకున్నాను నేను. మీరు నల్ల వంకాయలు దొరికిన వాటితో కూడా కర్రీ ట్రై చేయొచ్చు, ఏ వంకాయలైనా పర్లేదండి. ఈ వంకాయలను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని ఫస్ట్ మనకి ఏమేం కావాలో వాటిని అయితే కట్ చేసుకుందాం. వంకాయలను అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేశానండి నేను. మీరు పొడవుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొట్టిగా కూడా కట్ చేసుకోవచ్చు. వాటర్లో అయితే కొద్దిగా సాల్ట్ వేయండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి వంకాయ ముక్కలు అయితే. అలాగే ఒక రెండు ఉల్లిపాయలను ఇలా చీలికలుగా కట్ చేసుకోండి. ఇదిగో చూసారా, ఇలా సన్నని చీలికలుగా అయితే కట్ చేయండి. ఇప్పుడు కొంచెం పోపు అయితే తీసుకోవాలి. మనం ఇక్కడ పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, అలాగే కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే తీసుకోండి. అలాగే ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెమ్మల్ని ఇలా చక్కగా దంచుకోండి. దంచుకుంటే మనకి ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి అయితే పెట్టుకోండి. ఇందులో మనకి ఈ కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. మనకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పోపు అయితే వేసుకోండి. కొంచెం వేయించాలి ఇలా. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. వేసుకొని చక్కగా ఫ్రై చేయండి. ఈ పోపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే కొద్దిగా వేగితే సరిపోతుంది, ఎర్రగా రానవసరం లేదండి. ఒక మూడు నిమిషాల వరకు వేయిస్తే సరిపోతుంది ఉల్లిపాయ ముక్కలు అయితే. చూసారా, ఇలా కొంచెం వేగితే సరిపోతాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలను అయితే వేసుకోండి. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు మగ్గిస్తే సరిపోతుందండి. మగ్గిపోతాయి మనకి తొందరగానే. మీకు పది నిమిషాల తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను. ఒక్కసారి అయితే వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా మిక్స్ చేయండి.
నేను మూత పెట్టి పది నిమిషాల తర్వాత చూపిస్తానండి మీకు. ఈలోపు అయితే పచ్చిమిర్చి తీసుకోండి. ఇక్కడ నేను ఇక్కడ పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి వరకు తీసుకోండి. మీ కారాన్ని బట్టి, మీరు ఎక్కువ కారం తింటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్లో అయితే ఇలా వేసుకొని చక్కగా పేస్ట్ చేయాలి. మరీ మెత్తగా అక్కర్లేదండి, కొంచెం బరకగా చేస్తే సరిపోతుంది. ఇదిగో చూసారా, ఇలా మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడైతే పక్కన పెట్టండి ఈ కారాన్ని అయితే. మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. వంకాయ ముక్కలు చాలా వరకు మగ్గిపోయాయి కదా మనకి. ఈ టైంలో కొద్దిగా సాల్ట్ వేయండి, అలాగే కొంచెం పసుపు వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయండి. మనకి ఒక్క ఐదు నిమిషాల్లో అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలా పైనుంచి కింద వరకు ఇలా కలపండి. నేను ఒక చేత్తో కలపడం వల్ల కొంచెం టైం పడుతుంది నాకు. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, ఐదు నిమిషాల తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి కారం ఉంది కదండి, కారాన్ని అయితే వేసుకోవాలి మనం. అంటే వంకాయ ముక్కలు మ్యాక్సిమం మనకి కుక్ అయిపోవాలి. తర్వాత చివరిగా ఈ పచ్చిమిర్చి కారాన్ని వేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే వేయించండి. ఇదిగో చూసారా, మనకి ఇక్కడ మొత్తం కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. ఇందులో మనం మామూలుగా ఎటువంటి కారాన్ని వేసుకోని అవసరం లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి కారం వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్రాసెస్లో మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.